ఇక ఇక్కడ చూడండి ఒకసారి రాజగోపాల్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, పథకాలపై ప్రచారం జరగాలి, మంత్రులు ఎమ్మెల్యేల అభిప్రాయం. పథకాలపై ప్రచారం జరగాలని మంత్రులు అభిప్రాయపడ్డారు. సిఎల్పి మీటింగ్ అనంతరం మంత్రులు ఎమ్మెల్యేలు మీడియాతో మాట్లాడారు. రైతు రుణమాఫీకి 21,000 కోట్లు వెచ్చించినా ఆశించిన స్థాయిలో ప్రచారం జరగలేదని ఎమ్మెల్యే Komatireddy Rajagopal Reddy అన్నారు. దీంతోనే గ్రౌండ్లో ఇబ్బంది నెలకొందన్నారు. రుణమాఫీ కారణంగా మిగతా పథకాలను 100% అమలు చేయలేకపోతున్నామని తెలిపారు. congress ఎల్పీకి హాజరైన మంత్రులు ఎమ్మెల్యేల సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటిగా మాట్లాడడంతో పార్టీ గందరగోళం నెలకొంది. ఇక నుంచి గాంధీ భవన్ నుంచి మంత్రులకు ఎమ్మెల్యేలకు మెటీరియల్ రావాలని సూచించారు. అందరూ ఒకే లైన్లో మాట్లాడాలని మంత్రి సీతక్క సలహా ఇచ్చారు. పథకాలు హడావుడిగా ప్రారంభిస్తున్నా ఏది 100% రీచ్ కావడం లేదని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పేర్కొన్నారు. నా కొడుకు మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాకు ఎలాంటి సొంత ఫైల్స్ లేవు, ఏ మంత్రిపైన కోపం లేదు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఎమ్మెల్యేలతో చర్చ జరిగింది. ktr ఫైల్ని పొంగులేటి క్లియర్ గురించి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలు చేశారంటూ ఇది జడ్చర్ల ఎమ్మెల్యే చెప్పినటువంటి మాట. నా కొడుకు మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పిండు. అయితే దీనికి ముందు ఇక్కడ డైరెక్ట్గా జీవన్ రెడ్డి అన్నటువంటి మాట చూసిండ్రు కదా, అసలు మనం చేస్తున్నటువంటి ఏదైనా సరే 100% రీచ్ అవుతలేదు, అదే మన మైనస్ అని చెప్పి జీవన్ రెడ్డి అన్నాడు. దీనికి ముందు రాజగోపాల్ రెడ్డి కూడా మొన్న అన్నటువంటి మాట ఉంది, ఇప్పుడు కూడా ఆయన చెప్పింది ఒకటే మాట అంటాడు. చూసిరా, రుణమాఫీ కారణంగా మిగతా పథకాలను 100% అమలు చేయలేకపోతున్నాము అంటూ ఎటు పెట్టి మనం ఏదైతే రుణమాఫీ పైన రణం చేస్తున్నామో ఈ రణానికి సంబంధించి ఇంకా ఆ అంశం లైవ్లో ఉంది అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది రైతుల కష్టమే, రైతుల ప్రయత్నమే. ఇవాళ Komatireddy Rajagopal Reddy మళ్ళీ ఇయ్యాలటికి కూడా ఇంకా రుణమాఫీ 100% చేయలేకపోయినాం కాబట్టి మనం ఇట్లా ఇబ్బందులు పడుతున్నాం అనే వార్త వచ్చింది చూసిరా. ఇది మన సక్సెస్. ఇదే నేను చెప్పేది. ఎట్టి పరిస్థితులల్లో మిగిలిన వాళ్ళందరికీ 2 లక్షల లోపు ఉన్న ఎవరికైనా సరే రుణమాఫీ చేస్తూ పైనున్న వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చి కట్టిన వాళ్ళకు తొందరగా మాఫీ చేయాలని చెప్పేసి మనం ఏదైతే అడుగుతా ఉన్నామో ఇలా డైరెక్ట్గా congress ఎమ్మెల్యే ఇంకా రుణమాఫీ చేయకపోవడం వల్ల మనం నష్టపోతున్నామని డైరెక్ట్గా గుర్తించిండ్రు. ఇది రాజగోపాల్ రెడ్డి డైరెక్ట్గా చెప్పిండు. అయితే పథకాలపై ప్రచారం జరగాలని చెప్తా ఉన్నాడు. పథకాలు మీకే కరెక్ట్గా తెలియదు. ఇప్పుడు ఆత్మీయ భరోసా అని చెప్పారు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పారు. ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాల నీకు ఉపాధి హామీ పనికోయేటోళ్ళు వాళ్ళు 20 రోజుల పాటన్నా పని చేసి ఉండాలి గతంలో, అంటే పోయిన సంవత్సరం. ఆ సంవత్సరంలో నీకు అది ఫైనాన్షియల్ ఇయర్ అకాడమిక్ ఇయర్ కూడా తెలియదు. ఒక ఎమ్మెల్యేగా మీకు అసలు అది ఏం జరుగుతుంది, ఉపాధి హామీ పనిపోతే ఆ జాబ్ కార్డు ఉండాలి కదా, ఆ జాబ్ కార్డు మీద 20 రోజులు మరి అటెండెన్స్ పడాలి కదా, పడ్డాక వాళ్ళకు ఒక్క గుంట కూడా భూమి ఉండొద్దు కదా, ఉండకపోతేనే కదా వాళ్ళకి 6,000 రూపాయలు 6 నెలలకు వస్తాయని చెప్పి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు కదా. సో ఆ పథకం గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక congress ఎమ్మెల్యేకి ఐడియా లేకపోతే ఇక మామూలు జనానికి మీరు ఎట్లా రీచ్ చేస్తారు?
ప్రజాప్రతినిధులుగా మీ మీద ఉన్న బాధ్యతని మీరు సరిగ్గా నిర్వర్తించినప్పుడు, మీరే సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయనప్పుడు, మీరే సరిగ్గా కన్వే చేయలేనప్పుడు నష్టపోతుంది ఎవరు? సో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదే అయి ఉండొచ్చు, కానీ మీరు చెప్పడంలో ఫెయిల్ అయితే చివరికి అది ఫెయిల్ అవుతుంది కదా. రుణమాఫీ అంశం మీరు నిజంగా తీసుకుంది చాలా బ్రహ్మాండమైన విషయం, దాంట్లో ఎవరు తప్పుపట్టలే. ఎప్పుడో రాజశేఖర రెడ్డి చేసినప్పుడు చేసిన రుణమాఫీ మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చేస్తూ ఉంటే సో అది పూర్తి జరగాలి కదా, గతంలో జరిగినంత మంచిగా జరగాలి కదా. kcr 5 ఏళ్ళు చెప్తా మేనిఫెస్టోలో పెట్టుకుని కూడా చేయలేకపోతే కూడా ఇబ్బంది పడ్డాం కదా. అలాంటప్పుడు మరి ఇప్పుడు పెట్టుకున్న అంశం కరెక్టే, చేస్తున్నటువంటి విధానమే తప్పు అని చెప్పి మేము కూడా మాట్లాడుతూ ఉన్నాం. అక్కడే లోపం ఉన్నది. ఆ లోపాన్ని సవరించుకొని మిగిలిన అందరికీ కూడా రైతులకు రుణమాఫీ జరిగిపోతే ఇలా ఈ సమస్య రాకపోతుండే. నేను 100 సార్లు చెప్పింది ఒకటే మాట, గ్రామాలల్లా అత్యధికంగా ఉన్న వ్యవసాయ కుటుంబాలల్లా ఆ రైతులకు ఒక్కసారి 2 లక్షల రూపాయల మాఫీ చేస్తుడు. నేను నీకు ఇది కూడా చెప్పినా, ఇగో పదే పదే ఎక్స్ప్లెయిన్ చేసిన, ఒక్కసారి రుణమాఫీని కనుక కంప్లీట్ చేస్తే మీకు ఏమేమి ఎఫెక్ట్ కావో నేను చెప్పినా, అయినప్పటికీ కూడా మీరు అదే ఇగో ఈ రుణమాఫీకి సంబంధించి ఒక్కసారి మీరు కంప్లీట్ చేస్తే ఈ 2 lakhs పైన ఉన్న వాళ్ళకి ఎవరికైతే వీళ్ళు ఉన్నారో, ఈ కట్టిన వాళ్ళు, కట్టాల్సిన వాళ్ళు, షెడ్యూలు ఇదంతా కథ ఏదుందో ఇది కంప్లీట్ చేయడంతో పాటు పాపం బిలో 2 lakhs ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి అసలు ఇక లెక్కపత్రం ఏం లేదు. ఆ 2 లక్షల లోపల ఉండి రకరకాల కారణాల చేత పట్టా పాస్బుక్ లేక కొంతమంది, ఆ డీబీటీ ఇష్యూతో కొంతమంది, డేటా not found అనే ఇష్యూతో కొంతమంది, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. అసలు మామూలుగా లేదు. ఆధార్ కార్డు మిస్ మ్యాచ్లు, వేరే వాళ్ళ మ్యాప్ అవ్వడము, లేదా రెన్యువల్ చేయకపోవడము, మొండి బకాయిలు అని చెప్పుడు, ఇట్లా రకరకాల ఇష్యూస్తోని ఇక్కడ 2 లక్షల లోపల ఆగిపోయిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, 70 లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయని చెప్పి ఇలా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ 70 లక్షలు అంటే దేనికోసము? ఈ రైతు భరోసా వేస్తామని చెప్పిండ్రు ఈ 70 లక్షల రైతు కుటుంబాల అకౌంట్లకి. సో 70 లక్షల పాస్బుక్లు ఉన్నప్పుడు ఈ కుటుంబంలో ఒక భార్య లేదా పిల్లలు అకౌంట్ అట్లా లెక్కేసినా కూడా వీళ్ళు ఒక 2 కోట్ల మంది అవుతారు. ఒక ఇంట్లో నేను చెప్పేది ఇద్దరు ముగ్గురు కలిపితే 2 కోట్ల మంది అవుతారు. మరి రాష్ట్రంలో ఉన్న జనాభా 3.5 కోట్లయితే 2 కోట్ల మంది రైతులే అంటే ఒక 60 to 65% మరి ఓటు బ్యాంకు వాళ్ళ ద్వారా ఉన్నట్టే కదా. స్థానిక సంస్థలలో మరి ఓట్లు వేసేది వీళ్ళే కదా. జిహెచ్ఎంసీల మున్సిపాలిటీలో కాదు, వీళ్ళే వేసినప్పుడు మరి ఆ కుటుంబంలో నేను గతంలో కూడా చెప్పిన 1కి 10 సార్లు గుర్తు చేస్తా ఉన్న ప్రభుత్వానికి, మీరు వేయాల్సింది ఏదైతే రుణమాఫీ ఉందో 2 లక్షలు ఇస్తే గనక ఇక్కడ మీరు 2,500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నది కూడా ఇప్పుడే ఇవ్వాల్సిన పని లేదు.
నేను ఇయ్యంగా అద్దంటలేను, కానీ రైతులు చెప్తా ఉన్నా మాట చెప్తా ఉన్నాను, నేను గ్రామాలలో చర్చ చెప్తున్నాను నేను. ఇప్పుడే మీరు ప్రతి మహిళకి 2500 ఇప్పుడే ఏం మీద పడి గుంజుకుంటలేరు వాళ్ళు. మీరు బతుకమ్మ చీర ఇయ్యకపోతే అసలు ఉంటుంది అడగలేదు ఏ మహిళ ఈ రాష్ట్రంలో నాకు ఈ బతుకమ్మ చీర రాకపోయా kcr ఉన్నప్పుడు ఒక 5 ఏళ్ళు బరాబర్ వచ్చింది, కానీ ఇప్పుడు ఇయ్యకపోయారు ఈ దొంగలను కూడా ఎవరు అడగలే. పాపం ఉన్నదో లేదో కట్టుకున్నారు, నడిపించారు పండుగ, కానీ వాళ్ళు ఇయ్యలేదని చెప్పి అడగలేనప్పుడు ఈ మహిళకు 2500 కూడా ఇప్పుడే ఎవరు అడుగుతలేరు. ఈ 2000 ప్లస్ 2000 ముసలోళ్ళకు పింఛన్ మీరు ఒక్కలకుంటే ఒకరికే ఇస్తుర్రు ఇల్లు, మేము ఇద్దరికి ఇస్తాం, అవ్వుంటే తాతకిస్తలే తాతుంటే అవ్వకిస్తలే అని చెప్పారు కదా. ఈ 2000 రూపాయలకి 2000 కల్పిస్తామని చెప్పి ఇప్పటికీ సంవత్సరం నరకస్తా ఉంది కథ. 14 నెలలకు వచ్చింది కథ. ఇలా మీరు ఎంత బాగున్నట్టు ఒక్కొక్క అవ్వకు తాతకు గ్రామాలల్లా ఇంటూ 2000 చొప్పున వేసుకుంటే 25-28 వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండే మీరు. మరి మీరు ఇచ్చిన మాట అదే కదా, ఓట్లప్పుడు గ్యారంటీ కార్డులని కార్డులు ఇచ్చిపోయారు కదా, ఆ కార్డులు చూసి అందరు కూడా మాకు అన్నీ వస్తాయని నమ్మినారు కదా. సో ఇక్కడ ఈ పెన్షన్ ఏదైతే ఉందో దీన్ని కూడా ఉన్న కాడికి ఇప్పుడు 2000 ఇస్తే చాలు అనే కాడికే ఉన్నారు. ఒకవేళ రుణమాఫీ కనుక పర్ఫెక్ట్ జరిగితే. నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళంతా కూడా ఈ కుటుంబాలన్నీ కూడా ఇళ్ళనే ఉంటాయి, ఈ కుటుంబాలన్నీ కూడా ఇళ్ళకే వస్తాయి. పెన్షన్ ఎదురు చూసే అవ్వతాతలే ఈ వ్యవసాయ కుటుంబాలలో ఉంటారు. వ్యాపారం కానీ లేకపోతే ఉద్యోగం కానీ ఉంటే వాళ్ళకు పెన్షన్ వస్తుందో రాదో తెలియదు, ట్యాక్సీలు కడతారు కాబట్టి. సో ఇక్కడ బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వ్యవసాయ కుటుంబంలో ఉంటాయి. ఈ పెన్షన్ కోసం ఇప్పుడే ఏం ఆగమైతలేరు. ఆగమయ్యేటట్టయితే ఎప్పుడో రోడ్ల మీదకి వద్దురు కదా, సంవత్సర కాలం అవుతున్న వాళ్ళు మాట్లాడతలేరు కదా. ఎందుకంటే సరే పైసలు ఉన్నాయో లేవో ప్రభుత్వం దగ్గర kcr నాశనం చేసిపోయిండు అంటారు కాబట్టి కొంత టైం ఇచ్చారు మీకు, కొంత కాదు చాలా టైం ఇచ్చారు. 100 రోజులు అమలు చేస్తామని చెప్పినా కూడా ఏం పెద్దగా బయటకు వచ్చి ఎవడు మిమ్మల్ని కత్తిపట్టి మెడ మీద పెట్టలేరు ఎప్పుడు ఇస్తారని చెప్పి. సో అలాంటప్పుడు ఈ 2500 రూపాయలు పెన్షన్ను అడుగుతలేరు, 2000 ప్లస్ 2000 పెన్షన్ను అడుగుతలేరు. దీంతోపాటు ఇందిరమ్మ ఇల్లు మీరేమి ఒక్కసారి కట్టి రాష్ట్రంలో ఉన్న 20-30 లక్షల మంది రైతు అందరికీ కూడా పేదలకు ఇల్లులు ఇమ్మని చెప్పిర్రా? ఇస్తుర్రా? మీతో అవుతుందా? 3500 చొప్పున పెట్టుకున్నారు మీరు లెక్క. సో అది అయ్యేదెప్పుడో పోయేదెప్పుడో ఆ లెక్క కూడా ఎవరు కూడా అలాట్ చేస్తే సరిపోతుంది, కానీ మాకు అప్లై చేసి చేసి ఎదురు చూస్తూ ఉన్నామని వాళ్ళు అంటూ ఉన్నారు. ఇది అట్లే ఉంది, ఇది అట్లే ఉంది. ఈ రైతు బంద్ అయితే పాపం రైతులని మొక్కాలి నిజంగా. ఎట్లా అంటే మర్చిపోయిరిగా, ఈ వాడు ఇస్తాడో ఇయ్యడో వాని కాలిపోని వాని ఇంట్లో మనవాడు అంటారు సప్పుడేక. అది వస్తే రాని లేకపోతే లేదు, ఏంది అడ్డమైన పైసల కోసం ఎదురు చూసుడు, ఏంది పాడైంది, ఈ వ్యవసాయం నెత్తికేసి కొట్టుకున్నట్టున్నది అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఇక్కడ చూడుర్రి, ఈ రైతు బంధు మీరు మొన్న వేయకపోతే ఏమన్నా అడిగిర్రా పాపం? ఇవాళ మీరు వేస్తున్నది 2 పంటలే కలిపేస్తుర్రా, యాసంగిది ఈ వానాకాలంది కాదు కదా, అది అటే ఎగబెట్టిర్రు వానాకాలంది, ఇప్పుడు యాసంగిది వేస్తూ ఉన్నారు. ఒకటే ఒక్క ఎకరానికి ఒక 6000 చొప్పున పడతా ఉంది, పెంచింది 1000 రూపాయలు. 7500 ఇయ్యలేము అని చెప్పి మీరు దొంగేడుపులు ఏడిస్తే ఎవరన్నా రైతు మిమ్మల్ని దొరకబట్టి అడిగిండా?
ఎందుకు ఇయ్యవు కొడకా, ఎందుకు ఇయ్యవు కొడకా, ఆ 7,500 ఇస్తా అన్నావు కదా, మరి ఇప్పుడేమో 6,000 ఇస్తా ఉన్నావు, 1,500 ఎందుకు కోత పెట్టినావని ఎవరన్నా అడిగినరా మిమ్మల్ని? సప్పుడు ఏక కూర్చున్నారు రైతులు. మరి సచ్చినోని పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టు ఏది వస్తుంది జాల్తీ, మళ్ళీ అనవసరంగా ఇక వీళ్ళకి ఇది కూడా చెప్తే మళ్ళీ అది కూడా వీక్తుందేమో అన్న భయానికి ఏది వస్తుంది చాలని చెప్పి రైతులంతా సైలెంట్గా ఎందుకున్నారంటే అందుకే ఉన్నారు. సో ఇంట్లో మీరు ఏం చేసినా ఏం చేయకుండా అడుగుతలేరు పాపం. పిల్లగాళ్ళకు ఉద్యోగాల ముచ్చట మాట్లాడతలేరు. ఇంకా రకరకాల పథకాలు ఇంకా చాలా ఉన్నాయి. తులం బంగారం ప్రతి ఆడపిల్లకు పెళ్లి చేయగానే ఏమంటారు, ఒక కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. ఇలా 80,600 కాడికి వచ్చింది కథ, 84,600 కాడికి వచ్చింది. ఇంకా 14,000 15,000 కలిస్తే కథం 1,00,000 రూపాయలు నిండుతుంది. అది అవుతుందా మీతోని? దానివల్ల అడిగి సప్పుడేక మీరు ఇచ్చే చెక్కుని తెచ్చుకుంటారు. సప్పుడేక గ్రామాల లాడోళ్ళు మీరు ఇచ్చే చెక్కుని సప్పుడేక మడత పెట్టుకుని తెచ్చుకుంటారు. ఎందుకు ఇక వీనితో పెట్టుకుంటు, ఇక తులం బంగారం అడిగితే ఇది కూడా గుంజుకోగిలా ఈ దొంగలని చెప్పి ఆ చెక్కు కూడా గుంజుకోగిలా. బంగారం వచ్చినప్పుడు అది ఇది కల్పిస్తామమ్మా అని చెప్పి తీసుకుపోయారు అనుకో, మళ్ళీ ఉన్నది పోతుంది ఉంచుకున్నది పోతుంది. ఈ బాధ ఎందుకని చెప్పి ఆ చెక్కు కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. తులం బంగారం అడుగుతలేరు, స్కూటీ అడుగుతలేరు, మీరు ఇచ్చిన 400 హామీలు అడుగుతలేరు. అయినప్పటికీ ఒకటే ఒకటి అడిగి రాయలు ఈ రాష్ట్రంలో రుణమాఫీ అడిగారు. ఈ రుణమాఫీ అడిగితే ఇదొక్కటి చేసి ఉంటలే ఇగో ఇదంతా ఆగుతుండే. వీళ్ళకి ఇది ఒక్కటి ఎరకలేక మొత్తం నాశనం పట్టుకుంటారు. ఇదొక్కటే రుణమాఫీని కనుక 2 లక్షలు పర్ఫెక్ట్గా చేస్తే ఆ ఇంట్లో, ఎందుకంటే ఒక రైతు అనేటోనికి ఓ 4 ఎకరాలు ఉంటే పంట పండిస్తే కింద మీద పడ్డా పంటకు 20,000 30,000 కూడా మిగిలాయి మొత్తం కలిపితే. ఏ పంటను పండి వరేయు, చెరికయ్యి, పత్తేయు, కందులేయు ఏదన్నా వేసుకోను, ఆ 40,000 కూడా రానప్పుడు 2 లక్షల రూపాయల మాఫీ అంటే ఎంత ఎరకనా? 2 ఏళ్ళ కష్టమైనది, 4 పంటల కష్టం. దబనా ఒకవేళ అన్ని అనుకూలిస్తేనే, కింద మీద ఒకవేళ వానలు వచ్చినా, వరదలు వచ్చినా, చెడగొట్టు వానలు పడ్డా, ఇంకేదైనా కష్టం వచ్చినా, లేకపోతే ఇంకేదైనా ఆయనకి ఏదైనా తెగులు సోకినా ఆ పంటకి ఓవరాల్గా ఆయన నష్టపోతాడు. కానీ ఇక్కడ 2, 2.5 ఏళ్ళ 3 ఏళ్ళ కష్టంని ఒక్కసారి ఈజీగా ఫ్రీగా తీసేస్తే 2 లక్షల రుణమాఫీ క్లియర్ చేస్తే ఇగో వీటిపైన అంత ప్రెజర్ ఉండకపోవచ్చు. ఇదే రైతులంతా చెప్తున్నారు. ఇలా రాజగోపాల్ రెడ్డి కూడా అదే చెప్తున్నాడు, ఎమ్మెల్యే కూడా అదే మాట చెప్తా ఉన్నాడు. దీని ద్వారా నష్టపోతున్నారు ఎక్కువ అని చెప్పి. ఇది చేసి ఉంటేలే దీనిపైన అంత ఎఫెక్ట్ ఉండకపోతుండే. ఇవన్నీ కూడా ఈ ఇండ్లలోనే వస్తాయి, ఈ రైతుల కుటుంబాలలోనే ఉంటాయి వీళ్ళంతా కూడా. నేనేమంటా ఉన్నా అంటే మళ్ళీ బతుకమ్మ చీర ఇవ్వకపోతేనే అడగని మహిళలు నువ్వు 2500 ఇవ్వకపోతే ఏమన్నా నచ్చి అడుగుతారు మిమ్మల్ని. 7,500 ఇస్తా అని చెప్పి 6,000 రూపాయలే ఇస్తుంటే పంటకు ఎకరానికి ఏమైనా అడుగుతున్నారా మిమ్మల్ని? కాబట్టి ఫస్ట్ మీరు చేయాల్సింది రుణమాఫీని కంప్లీట్ చేసి ఉంటేలే ఇట్లాంటి సమస్యలు ఏం రాకపోతుండే. ఇంతకంటే మంచి సూచన ఎవడు చేస్తాడు?